Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకు మంచి రుచికరమైన రొయ్యల కూర ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తున్నాను. ఇది స్కిప్ చేయకుండా అందరూ జాగ్రత్త చూడండి. మాది ఛానల్ మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, చూసే ముందు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి. మీకు ఇంకా ఏమైనా కావాలంటే కామెంట్స్ రూపంలో చూపించండి. ఒక కేజీన్నర రొయ్యలు తీసుకున్నాను. ఈ కేజీన్నర రొయ్యలు ఎలా కడుక్కోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఈ రొయ్యల్ని మనం ఒక గిన్నెలో తీసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసుకొని కొంచెం ఉప్పు అండి, కళ్ళుప్పు, రాక్ సాల్ట్ వేసేసి బాగా ఇట్లా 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 కడగాల. ఉప్పు వేసి ఇట్లా కడగడం వల్ల దీంట్లో ఉన్న ఇసుక, నీసు, నీరు మొత్తం పోతుందండి. దీంతో పాటే ఒక నిమ్మకాయ చెక్క కూడా తీసుకొని ఈ విధంగా పిండి దీన్ని ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా కడిగి బాగా ఈ విధంగా తిప్పుకోవాలండి. బాగా కాసేపు ఇట్లా వదిలేయాలి. ఈ మిగతా రొయ్యల్లో కూడా కాస్త ఇట్లా ఉప్పు వేసుకొని కళ్ళుప్పు బాగా ఇట్లా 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 అప్లై చేసుకొని నిమ్మకాయ కూడా ఒకటి పిండుకోవాలండి. కాసేపు ఇట్లా కడిగేసి ఇట్లా ఆపేస్తే దీంట్లోంచి ఇట్లా ఈ వేస్ట్ వాటర్, మురికి నీరంతా ఈ విధంగా వస్తుంది. కనపడుతుంది కదా మీకు ఎట్లా వస్తుందో. దీంట్లో నుంచి కూడా వస్తుంది. రొయ్యల్లో రాదనుకుంటారు చాలామంది. ఇది ఇంకా మీకు చూపిస్తాను ఎలా కడగాలో. ఇదిగోండి వేస్ట్ వాటర్ అంతా ఇట్లా ఎట్లా వస్తుందంటే ఇట్లా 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 కడుగుతూ ఉండాలండి. ఇట్లా ఏళ్ళు పెట్టి ఇట్లా కడుగుతూ ఉంటే దీంట్లోంచి నురుగులాగా వస్తుందండి. సోప్ వేస్తే ఎట్లా వస్తుంది అట్లా వస్తుంది. చూసారా నురుగు ఎట్లా వస్తుందో. ఈ జిగటంతా రావాలండి.
ఈ నిమ్మకాయ సాల్ట్ వేయడం వల్ల ఇట్లా వస్తుంది. చాలాసేపు పడుతుందండి రొయ్యలు కడగడం. దీనికన్నా ఫిష్ కడుక్కోవడమే ఈజీ, రొయ్యలు కడుక్కోవడమే కష్టము. ఇట్లా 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 చిలకించాలండి. చిలకరిస్తూ ఉంటే దాంట్లో ఉంచి వేస్ట్ అంతా నురుగంతా వచ్చేస్తుంది. ఈ విధంగా మళ్ళీ వచ్చినాయి చూసారా వాటరు మురికిగా. ఇట్లా బాగా ఇట్లా చిలగొట్టాలండి రొయ్యలు. ఇట్లా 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 అంటే బాగా దాంట్లోంచి ఆ వేస్ట్ అంతా వచ్చేస్తే కానీ ఆ రొయ్యల వాసన పోదు. ఇట్లా ఇట్లా కనపడుతుంది కదా, ఇట్లా మంచిగా వాటర్ తెల్లగా వచ్చేదాకా కడుక్కోవాలి. నురుగు కూడా పోవాలి. ఈ విధంగా తెల్లగా కడుక్కోవాలండి. ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి. రొయ్యలకి అడుగు భాగంలో ఇట్లా నల్లగా ఒకటి కనపడుతుందండి, దాన్ని ఆహార పేగు అంటారు. దాన్ని మనం ఈ విధంగా తీసేసుకోవాలి, జాగ్రత్తగా లాగేసుకోవాలి. అది లాక్కుంటేనే బాగుంటుంది. ఇట్లా ఘాటు పెట్టేసి అడుగు భాగంలో రొయ్యకి ఇది ఇట్లా ఒక ఒకటి ఇట్లా దారం లాగా ఉంటుందండి, అది తీసేసుకోవాలి. తీసేసుకుంటే రొయ్యలో కూడా వాసన ఏమి ఉండదు. ఇంకా ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలండి. మొత్తము వచ్చేసింది, ఇంకేం ఉండదు. ఇదిగోండి ఈ విధంగా వచ్చేస్తుంది మొత్తం. రొయ్యలండి హాఫ్ కేజీ రొయ్యలు. మొదటిగా దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని, ఒక హాఫ్ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి.
ఈ హాఫ్ కేజీ రొయ్యల కోసము, పచ్చి రొయ్యల కోసము కొంచెం కొబ్బరి ముక్క పచ్చిది తీసుకున్నానండి ఇవాళ. మీ ఇష్టము, మీ ఇంట్లో ఎండు కొబ్బరి ఉన్నా పర్లా, పచ్చిదైనా పర్లా. నా దగ్గర పచ్చి కొబ్బరి ఉందని తీసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ గసాలు, లవంగాలు, రెండు ఇంచులు దాల్చిన చెక్క. ఇది మిక్సీ వేసుకోవాలండి మెత్తగా. టమాటా కూడా మిక్సీ వేసుకోవాలండి. మూడు టమాటాలు పెద్దవి తీసుకున్నాను, ఇవి కూడా మిక్సీ వేసుకోవాలా. ఉల్లిపాయలు అండి, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఐదు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, కొత్తిమీర. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్లోకి పెద్ద ఉల్లిపాయలన్నీ వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని మళ్ళా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. దీంట్లో మసాలా కూడా వేసుకోవాలా. ఈ కొబ్బరి పెసలు మనం ఏదైతే మిక్సీ వేసుకున్నామో అది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేపుకోవాలి. ఈ కొబ్బరి మసాలా కూడా వేగిపోయింది. దీంట్లో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఆల్రెడీ రొయ్యల్లో కొంచెం పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. దీంట్లోనే కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం వేగుతుంది. సాల్ట్ కూడా మనం రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మసాలాతోటి ఉప్పు, కారం, పసుపు కూడా వేగింది. దీంట్లో మనం ఈ రొయ్యలు వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న రొయ్యలు. లాస్ట్లో ఇట్లా వాటర్ వస్తుంది. ఈ నీసు నీళ్ళన్నీ పడిపోసేయాలి.
ఇదంతా మిక్స్ అయ్యేదాకా కలుపుకొని మూత పెట్టుకోవాలి. దీంట్లో నుంచి బాగా వాటర్ వస్తుంది, మనం అదనంగా వాటర్ పోయిన అవసరం లేదు. మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. దీంట్లో నుంచి వాటర్ అంతా వచ్చింది. ఇప్పుడు మనం టమాటా ప్యూరీ తీసుకున్నాం కదండి, టమాటా మిక్సీ వేసుకున్నాము. ఆ టమాటా అంతా దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో అదనంగా వాటర్ వేయనవసరం లేదు. ఈ టమాటా రసంతో ఉడికేస్తుంది, రొయ్యల్లోంచి వచ్చిన నీరుతోటి. ఇదంతా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. తక్కువ మంట మీద పెట్టుకోవాలి, అడుగు పట్టేస్తుంది. ఒకసారి మూత తీసుకొని చూద్దాము. ఇంకొంచెం వాటర్ ఉంది, ఇది కూడా ఇంకిపోయేదాకా చూసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పెట్టుకుందాం. కూర ఉడకడం అయిపోయింది. ఆఖరిగా చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి కూర చూడండి. మనం కూర దింపేసుకోవడమే. రొయ్యల కర్రీ అయిపోయింది. ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాము.